ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఈ శవం నాకు పదిహేను లక్షలు ఇవ్వాలి, ఎవరిస్తారు అంటూ ఒక వ్యక్తి అడ్డంగా నిలబడి ఏం చేశాడో తెలుసా? ఒక ఇంట్లో ఆ ఇంటి యజమాని చనిపోయాడు. చాలామంది బంధుమిత్రులు ఆ ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో వారందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. చనిపోయిన ఆయనకి భార్య, నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. పిల్లల్ని కష్టపడి పెంచి జీవితంలో ఒక మంచి స్థాయికి తెచ్చి న్యాయంగా సంపాదించిన దానితోనే పిల్లలందరినీ పెంచి తన ఆస్తిని అందరికీ సమానంగా పంచి ఇచ్చాడు. ఆడపిల్లకి ఒక మంచి సంబంధం తెచ్చి పెళ్లి కూడా చేశాడు. ఆ ఇంటి యజమాని చాలా మంచి వ్యక్తి అని, ఆపదలో ఉన్నవారిని ఆదుకునేవాడు అని అందరూ చెప్పుకునేవారు. ఇంటి దగ్గర జరగాల్సిన కార్యక్రమం అంతా పూర్తయిన తరువాత శవాన్ని శ్మశానానికి తీసుకెళ్దామనుకునే లోపు, ఆగండి ఆగండి, నేను ఒక విషయం చెప్పాలి అని శవాన్ని తీయనివ్వకుండా అడ్డంగా నిలబడ్డాడు ఒక వ్యక్తి. అది చూసి అందరూ, ఏమయ్యా, ఏ సమయంలో ఏం మాట్లాడాలో తెలియదా అని అందరూ కోప్పడ్డారు. ఇంతలో ఓ పెద్ద ఆయన ముందుకు వచ్చి, ఏంటయ్యా, ఎవరు నువ్వు, నీ సమస్య ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్పిన మాటకు అందరూ ఆశ్చర్యపోయారు. ఈ చనిపోయిన పెద్ద మనిషి నాకు పదిహేను లక్షలు బాకీ పడ్డాడు అని చెప్పగానే అక్కడ ఉన్నవాళ్ళు కొంతమంది, ఈ సమయంలో ఇలాంటి విషయాలు మాట్లాడడం సరికాదు, కార్యక్రమం పూర్తయిన తర్వాత కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పగానే ఆ వ్యక్తి, లేదు లేదు, ఈ విషయంలో నేను ఎవరి మాట వినను, అంత్యక్రియలు పూర్తయిన తరువాత నన్ను ఎవరూ పట్టించుకోరు, నా డబ్బులు వెనక్కి రావు, కాబట్టి డబ్బు విషయంలో ముందుగా ఎవరో ఒకరు మాటిస్తే నేను శవాన్ని తీయడానికి ఒప్పుకుంటాను అని పట్టుపట్టాడు. చనిపోయిన వ్యక్తి కొడుకుల దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పి, డబ్బులు ఇస్తాను అని ఒక్క మాట ఇవ్వండి చాలు, మీకు అడ్డురాను అని అంటాడు. దానికి ఆ నలుగురు కొడుకులు, మా నాన్న కోటీశ్వరుడు, నీ దగ్గర అప్పు చేయడం ఏమిటి, అయినా ఆ డబ్బుతో మాకు ఏ సంబంధం లేదు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని సమాధానం చెప్పారు. ఆ మాటలు విన్న బంధువులందరూ ఏం చెయ్యాలో తెలియక తల పట్టుకుని కూర్చుంటే ఈలోపు ఆ విషయం ఆ ఇంట్లో ఏడుస్తూ కూర్చున్న ఆడపిల్ల వరకు చేరింది. జరిగిన విషయం తెలుసుకున్న ఆ పెద్దాయన కూతురు ఏడుస్తూ బయటకు వచ్చి, ఇవి మా తండ్రి నాకిచ్చిన నగలు, దీని విలువ నీకు ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువే ఉంటుంది, వీటిని తీసుకుని ముందు జరగాల్సిన కార్యక్రమానికి అడ్డు రాకుండా ఉండండి, నా తండ్రి మర్యాదకు ఎటువంటి భంగం కలగకూడదు అని తన దగ్గర ఉన్న నగలను ఆ వ్యక్తికి ఇచ్చేసింది. ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. దహన సంస్కారాలు ముగించి అందరూ ఇంటికి వచ్చారు. అప్పటి వరకు అక్కడే వేచి ఉన్న ఆ వ్యక్తి అందరూ రాగానే నగల మూట చనిపోయిన పెద్దాయన కూతురు ముందు పెట్టి, తీసుకో తల్లి నీ నగలు, దీనితో పాటు పదిహేను లక్షల రూపాయలు కూడా తీసుకో అని ఒక నవ్వు నవ్వి ఇలా అన్నాడు. చనిపోయిన మీ నాన్నగారు నా దగ్గర ఎటువంటి అప్పు చేయలేదమ్మా. నిజం చెప్పాలంటే నాకు డబ్బు అవసరమైన సమయంలో మీ నాన్నగారు నాకు డబ్బిచ్చి ఆదుకుని నీకు ఎప్పుడు వీలైతే అప్పుడే ఇవ్వు అని చెప్పిన మహానుభావుడు మీ నాన్నగారు. నేను తిరిగి డబ్బులిద్దామనుకునే లోపు ఆయన చనిపోయారని తెలిసి పరుగు పరుగును వచ్చాను. అయితే ఆయన ఇచ్చిన డబ్బుని ఎవరికి ఇవ్వాలో తెలియక ఇంతమందిలో ఎవరికి అర్హత ఉందో తెలుసుకోవాలని ఈ నాటకం ఆడాను. ఈ డబ్బు, ఈ నగలు తీసుకో తల్లి, మీ నాన్నగారికి నువ్వే నిజమైన వారసురాలివి అని చెప్పి ఆమెను దీవించి వెళ్ళిపోయాడు. ఆ డబ్బుతో తన తండ్రికి నిర్వహించవలసిన కార్యక్రమాలన్నీ ఘనంగా నిర్వహించి మిగిలిన డబ్బుని తన తల్లికి ఇచ్చేసి తన భర్తతో అత్తారింటికి వెళ్ళిపోయింది ఆ పిల్ల. మగపిల్లలే కావాలి, మమ్మల్ని చూసేది కొడుకులే అని పరితపించి కూతుర్లని తక్కువగా చూసే తల్లిదండ్రులు ఈ కథలో యజమానిని చూసి నేర్చుకోవాలి. అమ్మాయిలు కూడా వారి అమ్మా నాన్నలను ప్రేమిస్తారు కదా. ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇవ్వండి. శ్రీమాత్రే నమః.